Bharatiya Janata Party Telangana రాష్ట్ర శాఖ ఇప్పటికే పార్లమెంటు ఎన్నికలకు సంబంధించినటువంటి సమ సన్నాహకమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్టార్ట్ అయినాయి. ఎన్నికల కంటే ముందు ప్రీ ఎలక్షన్ క్యాంపెయినింగ్ అంటాం కదా, ప్రీ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో మేము యువ ఓటర్లను కలవటం, దాని తర్వాత పబ్లిసిటీ కోసం గోడరాతలు కానీ ఫ్లెక్సీలు కానీ మిగతా మా యొక్క కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి విజయాలు, మోడీ గారి యొక్క నాయకత్వము, బీజేపీ యొక్క కార్యక్రమాలు, ఇవన్నింటినీ వీడియో బ్యానర్ ద్వారా కూడా మేము ప్రచారం చేయబోతున్నాం నెక్స్ట్ ఫిబ్రవరి నెల అంతా కూడా. దాంతోపాటు మా యొక్క మోర్చా నాయకులందరి యొక్క సమ్మేళనాలు, రైతు మోర్చా, కిసాన్ మోర్చా కావచ్చు, యువ మోర్చా, ఎస్సీ మోర్చా, ఎస్టీ మోర్చా సంబంధించినటువంటి జాతీయ స్థాయి కార్యక్రమాలు అవి కూడా జరగబోతున్నాయి. ఇట్లా ఒక ఏడు రకాల కార్యక్రమాలను రామజన్మభూమికి సంబంధించినటువంటి ఆ యొక్క ఉత్సవ ఆ ఉత్సవాలలో బీజేపీ చేయాల్సిన పనులను కూడా ఇవన్నీ కలిపి ఒక ఏడు కార్యక్రమాలను జాతీయ పార్టీ మాకు ఇచ్చింది. ఈ జాతీయ పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలను మేము పూర్తిగా క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో చేయడం కోసం మా ప్రయత్నం మొదలైంది. ప్రతి ఊరికి ఒక కార్యకర్త ఒకరోజు నైట్ ఇరవై నాలుగు గంటలు, నలభై ఎనిమిది గంటలు ఆ ఊరు ఉండేటువంటి కార్యక్రమం. ఈ విధంగా ఏడు కార్యక్రమాలను మా పార్టీ ఆల్రెడీ ప్రారంభం చేసింది. దానికి సంబంధించిన సమాయత్తం స్టార్ట్ అయింది. రేపటి నుంచి అది అమల్లోకి ఇప్పటి నుంచి స్టార్ట్ అయినట్లు లెక్క దాని ప్రయత్నం అవుతుంది. ఫిబ్రవరి నెలాఖరు వరకు ఈ ఏడు కార్యక్రమాల అమలుకు మేము కార్యాచరణ ప్రకటించినాం. గ్రామాలకు పోవడం, ఓటర్లను కలవడం అనేటువంటిది. ఫిబ్రవరి తర్వాత ఎప్పుడైనా నోటిఫికేషన్ రావచ్చు కాబట్టి దాని తర్వాత ఎన్నికల యొక్క ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇది మా యొక్క ప్రీ ఎలక్షన్ ప్రిపరేషన్, ఎన్నికల కంటే ముందు తయారీ. ఇది ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినాక తయారీ ఇంకో రకంగా ఉంటుంది. మేము ఖచ్చితంగా విశ్వాసం ఏంటంటే గత ఎన్నికలు, గత పార్లమెంట్ ఎన్నికలు రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో మాకు ఒకటే సీట్ వచ్చింది. మాకు అప్పుడు ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు వచ్చినాయి. అక్కడ నుంచి మాకు పార్లమెంట్ ఎలక్షన్స్ ఇమ్మీడియట్గా పార్లమెంట్ ఎలక్షన్స్ ఒక ఆరు నెలల తర్వాత జరిగితే మాకు సుమారుగా పంతొమ్మిది పర్సెంట్ పంతొమ్మిది చిల్లర పంతొమ్మిది చేంజ్ ఎన్ని మాకు ఓటింగ్ పర్సంటేజ్ వచ్చింది. అంటే సుమారుగా ఆరు పాయింట్ ఎనిమిది నుంచి పంతొమ్మిది పాయింట్ ఎనిమిది పంతొమ్మిది పాయింట్ అంటే సుమారుగా పదమూడు శాతం నేరుగా మాకు ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. ఇప్పుడు కూడా ఇంచుమించుగా పద్నాలుగు శాతం ఓట్లు వచ్చాయి మాకు, అన్ని కలిపి పదమూడు చేంజ్ పద్నాలుగు శాతం ఓట్లు వచ్చాయి. ఒకవేళ అదే ప్రపోర్షనేట్గా పద్నాలుగు శాతము పదమూడు శాతం పెరిగినా కూడా మేము సుమారుగా ఇరవై ఎనిమిది ముప్పై శాతం ఓట్ల దాకా పోయే అవకాశం ఉందనేటువంటిది మా విశ్వాసం. మా కేంద్ర పార్టీ ఇచ్చింది ఏంటంటే దీని నుంచి మనం ఇంకొక ఐదు నుంచి పది పర్సెంట్ ఓట్లు పెంచుకోగలగాలి. సుమారుగా ముప్పై శాతం ఓట్లు పెంచుకోగలిగితే ట్రయాంగిల్ కంటెస్ట్, మూడు పార్టీల యొక్క పోటాపోటీ కనుక గట్టిగా ఉంటే మనం పన్నెండు పద్నాలుగు సీట్లు కూడా గెలిచే అవకాశం ఉంటుంది అనేటువంటిది మా యొక్క విశ్వాసం. అయితే ముప్పై ఐదు పర్సెంట్ పెంచుకోవడం కోసం అనేది చిన్న విషయం ఏం కాదు. ఇరవై ఎనిమిది ఇరవై ఆరు నుంచి ముప్పై ఐదు దాకా తీసుకుపోవడం అంటే ఇంకా తొమ్మిది ఎనిమిది శాతం తీసుకుపోయేటువంటి ప్రక్రియ. దాంట్లో అనేక సమస్యలు ఉంటాయి. మోడీ గారి పాలన కావచ్చు, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు కావచ్చు, లేదా కేంద్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందినటువంటి వ్యక్తులను కలవటం కావచ్చు, వాళ్ళని మా పార్టీకి ప్రభావితం చేసే విధంగా తయారు చేయడం కావచ్చు, అభ్యర్థుల యొక్క ఎన్ని ఎంపిక కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఇవన్నీ ఎన్ని ఎంత ప్రభావితం చేస్తాయని పక్కన పెట్టేస్తే టార్గెట్ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలంగాణలో అనుకుంటే ఆ ట్రయాంగిల్ కాంటెస్ట్లో ఖచ్చితంగా పన్నెండు పదమూడు సీట్లు కూడా ఆ పైన కూడా గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే మూడు పోటీల పార్టీలు కనుక బలాబలంగా ఉంటే. అయితే ఇప్పుడున్న పరిస్థితులలో టీఆర్ఎస్ పార్టీ ఇంచుమించుగా వాటి యొక్క టీఆర్ఎస్ అంటే ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ యొక్క అస్తిత్వమే పోతున్నటువంటి నేపథ్యం ఇది ప్రస్తుతం. అంటే గతంలో ఎందుకు ఓటేశారు అంటే మేము తెలంగాణలో అధికారంలోకి వచ్చినాం, కేంద్ర ప్రభుత్వం నుంచి నిలదీయాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి మనం పథకాలను రాబట్టాలి, దానికోసం పార్లమెంట్లో మాట్లాడాలి, పార్లమెంట్లో మా తెలంగాణ వాదాన్ని వినిపించాలి అనేటువంటిది ఒక నినాదం గత ఎన్నికలలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ బలంగా వినిపించింది. కాంగ్రెస్ పార్టీ కూడా జాతీయ స్థాయి రాజకీయాలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా వినిపించింది. బట్ జరిగింది ఏంటంటే వాళ్ళు సారు కారు సర్కారు పదహారు సర్కారులో భాగమవుతాం, అక్కడదో హంగ్ అసెంబ్లీ పార్లమెంట్ వస్తుంది, హంగ్ పార్లమెంట్లో పదహారు పదహారు సీట్లు గెలిపిస్తే ఆ పదహారు సీట్ల ద్వారా తెలంగాణకు మేము చాలా తీసుకురాగలుగుతాం, చాలా విషయాల్లో కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచగలుగుతాం. ఈ భాష కూడా వాళ్ళు మాట్లాడారు, మెడలు వంచుతాం వంచుతాం కూడా మాట్లాడినారు. సరే వంచుల సంగతి దేవుని కనుక వాళ్ళే వంగిపోయినారు. పదహారు సీట్లు వాళ్ళు సారు కారు సర్కారు పదహారు అన్నట్టు దగ్గర నుంచి వాళ్ళు తొమ్మిది సీట్లకు పడిపోయినారు. భారతీయ జనతా పార్టీ ఒక సీట్ ఒక శాసనసభ గెలిస్తే నాలుగు పార్లమెంట్లు గెలిచింది. నాలుగు పార్లమెంట్లలో కూడా సుమారుగా ఇరవై అసెంబ్లీ నియోజకవర్గాలు, పంతొమ్మిది నుంచి ఇరవై అసెంబ్లీ నియోజకవర్గాల్లో మేము లీడ్ తీసుకున్నాం, లీడ్ వచ్చింది. అంటే శాసనసభ కంపేర్ చేస్తే ఒక సీట్ నుంచి ఇరవై అసెంబ్లీ లీడ్ వచ్చింది. ఇప్పుడు కూడా మేము ఇంచుమించుగా పంతొమ్మిది శాసనసభ ఎన్నికలలో ఎనిమిది గెలిచి పంతొమ్మిది శాసనసభ ఎన్నికల్లో మేము ఈ రోజున రెండో స్థానంలో ఉన్నాం. కాబట్టి ఒక ముప్పై నలభై యాభై అసెంబ్లీ స్థానాల్లో కనుక మేము లీడ్ తీసుకోగలిగితే నలభై యాభై దాకా ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో ట్రయాంగిల్ కంటెస్ట్లో పదిహేను పన్నెండు సీట్ల దాకా కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మ్యాథమెటిక్స్. అయితే పాలిటిక్స్ ఎప్పుడు మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ స్టాటిస్టిక్స్ నలభై ప్రజల దగ్గరికి పోవడం అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఆ దిశగా మా ప్రయత్నం ఉంది. ప్రజల దగ్గరికి పోవడం, ప్రజల్ని మరింత ప్రభావితం చేయడం, కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలను తీసుకోవడం, జరుగుతున్నటువంటి కేంద్రం తీసుకున్న ఐదు సంవత్సరాల యొక్క పాలనా వ్యవహారాలను ముందు తీసుకుపోవడం, ఇవన్నీ ప్రజలకు చెప్పగలిగితే ఇంకో ఎనిమిది నుంచి పది పర్సెంట్ ఓట్లు పెరుగుతాయి అనేటువంటిది మా విశ్వాసం. అదే మా ఫలితాలను దగ్గర దాకా తీసుకుపోతుంది. టీఆర్ఎస్ బలహీనపడడం కూడా ఒక రకంగా మాకు అడ్వాంటేజ్. కాంగ్రెస్ ఇప్పుడు ఎన్నికలు వచ్చే ఎన్నికలు ఖచ్చితంగా కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటాపోటీగా ఉంటుంది. ఎందుకంటే దేశ రాజకీయాలను ప్రభావితం చేసే ఎన్నికలు కాబట్టి. గత శాసనసభ ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ అన్నట్టు ఎందుకు వచ్చిందంటే బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే, బీజేపీ బీఆర్ఎస్ రెండు కూటమి ఒకటే అనేటువంటి వాదాన్ని కాంగ్రెస్ పార్టీ బలంగా తీసుకుపోగలిగింది. ఒక రకంగా ఇప్పుడు అది మాకు అడ్వాంటేజ్ కూడా అవుతుందేమో నాకు డౌటు. నా విశ్వాసం కూడా అదే. నా విశ్వాసం కూడా ఏ అయితే కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికలలో మా మీద బురద తల్లి మమ్మల్ని దెబ్బతీయటం కోసం లేదా బీఆర్ఎస్ వ్యతిరేక ఓటమిని బీజేపీకి రాకుండా అడ్డుపడి కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా వ్యతిరేకత పూర్తిగా తెచ్చే విధంగా ఒక ఎత్తుగడలో వాళ్ళు విజయం సాధించినా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ వాదమే మా మాకు లాభం చేకూరుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అనుకున్నప్పుడు కేంద్రంలో బీ బీఆర్ఎస్ యొక్క పాత్ర బలహీనంగా ఉంటున్నప్పుడు బీఆర్ఎస్ అభిమానులు బీఆర్ఎస్లో జాతీయ స్థాయిలో కాంగ్రెస్ వ్యతిరేక ఓట్లు, కాంగ్రెస్ నిర్వహించాలి నిలువరించాలనుకున్న ఓట్లన్నీ కూడా మా పార్టీకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది మేము తీసుకుంటాం. ఇది కూడా ఈ లీడ్ కూడా కాంగ్రెస్ పార్టీ చేసిన ఎత్తుగడను ఖచ్చితంగా మేము ఉపయోగించుకుంటాం రేపు పార్లమెంట్ ఎన్నికల్లో. కాంగ్రెస్ వ్యతిరేక బీఆర్ఎస్ ఓటమి, బీఆర్ఎస్ ఓట్లు కాంగ్రెస్ వ్యతిరేకంగా పడితే జాతీయ రాజకీయాల్లో బీఆర్ఎస్ ప్రభావం చూపించారు కాబట్టి ఆ ఓట్లు మాకు పడతాయన్న విశ్వాసం ఉంది. వీటితో పాటు కాంగ్రెస్ పార్టీకి మొన్న ఎన్నికలలో బీఆర్ఎస్ వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ కోటేశారు. మా అభిమానులు కూడా మీరు అధికారంలోకి వస్తలేరు కదన్నా, కాబట్టి ఈసారి బీఆర్ఎస్ని ఓడిద్దాం, కాంగ్రెస్ని గెలిపిద్దాం, పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ మీకు తప్పకుండా మోడీకి సపోర్ట్ చేస్తామన్న వాదనతో కూడా కొన్ని ఓట్లు ఉన్నాయి. ఈ వాదనతో కూడా కలిపి మాకు ఓట్లు వస్తాయి కాబట్టి రెండు కలిపి రెండు కలిపితే మాకు ఖచ్చితంగా ముప్పై శాతం దాకా వస్తుందన్నటువంటి విశ్వాసం ఉంది. ఆ ముప్పై ఐదు శాతం సీట్లు ఓట్లు అంటే ఖచ్చితంగా ఎన్నికల్లో పన్నెండు నుంచి పదిహేను సీట్ల దాకా కూడా ప్రభావితం వస్తుంది. ఇది మా యొక్క అంచనా, స్టాటిస్టిక్సే కావచ్చు, బట్ ఇది ఎత్తుగడలో భాగంగా మేము భావిస్తున్నామండి.